హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక రాబోయే కథలో ఇక రంగాకి ఇక వాళ్ళ బాబాయ్ అప్పారావు కాల్ చేసేసరికి కట్ చేసేసరికి, నేను ఇప్పుడే వస్తాను మేడం, మీరు ఎక్కడే నుంచోండి, ఏమన్నా లేట్ అవుతే ఇంటికి వెళ్ళిపోండి జాగ్రత్త అని చెప్పేసి వెళ్ళిపోతుంటే, ఇక వస్తారా మీరు రిషి సారే సార్, ఎందుకు మీరు నాకు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నారు, నాకు తెలుసు మీరు రిషి సారే, కానీ ఎందుకు బయటపడడం లేదు, ఎందుకు ఈ దాగుడు మూతలు అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇక అప్పుడు అటు నుంచి ఒకసారిగా శైలేంద్ర అయితే వచ్చి వసుని చూస్తాడనమాట. ఇక అలా వసుని చూసేసరికి ఏంటి వస్తారానైనా వస్తారని ఎప్పుడో చంపేశామన్నారే అని చెప్పేసి అంటే, ఇటువైపు రౌడీలేమో ఆ శైలేంద్ర గడికి తెలిసిందంటే వస్తారని ఇంకా వేయలేదని మనల్ని మామూలుగా తిట్టరా కొట్టరా, ముందు అసలు అమ్మాయి ఎక్కడుందో వెతకండి అనగానే ఇక టీ షాప్ దగ్గర వస్తారా కనబడేసరికి ఒక్కసారిగా అదిగోరా అమ్మాయి పదండి అని చెప్పేసి అనేసరికి వస్తారా ఆ రౌడీలను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ వస్తారా వెనకాలే అయితే రౌడీలు కూడా అయితే వెళ్ళిపోతారు. ఇక అలా వెళ్ళిన తర్వాత ఒకసారిగా కళ్ళు నలుపుకొని చూస్తే అక్కడ వస్తారైతే ఉండదన్నమాట. ఇక ఉండకపోయేసరికి అంతా నా భ్రమలే, అయినా వస్తారని ఎప్పుడో చంపేశామని చెప్పారు కదా రౌడీలు, అయినా అసలు ఎక్కడ ఉంటుందని చెప్పేసి అయినా ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందామని చెప్పేసి ఒకసారిగా ఇక రౌడీలకి అయితే కాల్ చేస్తే, రా వస్తారని అమ్మాయిని చంపేశారా అంటే, ఎప్పుడూ చంపేశాం కదా బాస్ అని చెప్పేసి అంటూ ఉంటే, అంటే నాకు ఇక్కడెక్కడో కనిపించినట్టుగా అనిపిస్తుంది, ఎక్కడ కనిపిస్తుంది, అమ్మాయి ఎప్పుడు అయిపోయింది కదా అని చెప్పేసి ఇక అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా అవును కదా అయిపోయింది కదా అని చెప్పి సరే అని చెప్పేసి, అంటే ఏమన్నా ఇంకెవరినన్నా వేసేయాలంటే మాకు చెప్పండి సార్ అనేసి అంటూ ఉంటే మీకే ఇస్తానులే కాంట్రాక్ట్ అని చెప్పేసి ఇక రిషి అయితే శైలేంద్ర అయితే ఇక కాల్ కట్ చేసేసి ఇక రంగా కోసం అయితే వెతుక్కుంటూ అయితే వస్తాడు. ఇక అప్పారావు దగ్గరికి వెళ్ళి, ఏ రంగా ఏంటి బాబాయ్ ఫోన్ చేసావు, ఫోన్ చేసి అస్సలు సిగ్నల్స్ సరిగ్గా లేకపోవడం వల్ల కట్ అయిపోయింది అని అంటే, అరే ఎవరో రా నీకు సూటు బూటు వేసి నిన్ను తీసుకొచ్చి చూపించి ఈ అబ్బాయి ఎక్కడ ఉంటాడు, ఈ అబ్బాయి ఎక్కడ ఉంటాడు అని అడిగారు. అడిగితే ఇక మా రంగా ఇల్లు మాకు తెలుసని మీ ఇంటికి దారి చూపించాను అని చెప్పేసి అంటే, ఇక ఒక్కసారిగా అవునా ఎవరై ఉంటారా అనేసి అనుకుంటూ అయితే మళ్ళీ వస్తార కోసం అయితే వస్తూ ఉంటాడు. ఇక అక్కడ శైలేంద్ర కనపడి, ఏంటి సార్ మళ్ళీ ఇక్కడ ఆగారు అని అంటే, ఏం లేదు నీ గురించి ఒకసారి తెలుసుకుందామని, మా వాడికి అమ్మాయి నచ్చింది, పెళ్లి చేయడానికి వాళ్ళిద్దరికీ నీది అంటే సరోజ నువ్వేం లవ్ చేయట్లేదు కదా అనేసి మళ్ళీ అడుగుతూ ఉంటే, అలాంటిది ఏం లేదు సార్ అని చెప్పేసి అంటూ ఉంటే, సరే మరి ఎప్పుడన్నా మా ఊరు ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి అని చెప్పేసి ఇక శైలేంద్ర వాళ్ళు అయితే బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ వస్తారు కోసం ఇక రంగా మళ్ళీ వస్తాడనమాట టీ కొట్టు దగ్గరికి. అలా వచ్చిన తర్వాత అక్కడ చూస్తే ఉండదు, మేడం ఎక్కడికి వెళ్ళిపోయారా అని చెప్పేసి ఇక వెళ్తూ ఉంటే ఇక రంగా ఇక చెప్తారు అక్కడ వాళ్ళు ఎవరో నలుగురు రౌడీలు పడ్డారు వెంటనే అనగానే అవునా అని చెప్పేసి పరుగు పరుగున వెళ్తూ ఉంటే ఇక అక్కడ రౌడీలందరూ ఇక వస్తారని అటాక్ చేయడానికి సిద్ధంగా అయితే ఉంటారు. ఇక అప్పటికే ఓ చిన్న దెబ్బ తగలడం వల్ల స్పృహ కోల్పోయి పడి ఉంటే ఇక మళ్ళీ రంగా వచ్చి వాళ్ళందరినీ కొట్టేసి వాళ్ళందరినీ తుక్కు తుక్కు బాదేసి ఇంకొకసారి మళ్ళీ ఇటువైపు వచ్చారంటే ఊరుకోనని చెప్పేసి అని ఇక వాళ్ళు కూడా రిషిని చూసి వీడిని ఎప్పుడో మనం చంపేశాం కదరా, మళ్ళీ ఎలా బ్రతికాడురా, ఇదేంట్రా బాబు మనము చంపిన వాళ్ళే మళ్ళీ తిరిగి ఎలా పుట్టుకొస్తున్నారా అని చెప్పేసి చాలా అవాక్కైపోతూ ఉంటారు రౌడీలు కూడా. ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వస్తారని మేడం మేడం అని చెప్పేసి ఇక కంగారు కంగారుగా అయితే లేపుతాడనమాట. లేపితే లేవదు. ఇక అట్లానే ఎత్తుకొని ఆటోలో అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళి మేడం మళ్ళీ మేడం లేవండి లేవండి అంటే ఇక అప్పుడు లేస్తుంది అనమాట. ఇక రాధమ్మ ఏమైందిరా ఏమైందిరా అంటే మేడంని బయటికి వెళ్ళిపోమంటారు చూడు, నేను పక్కనే ఉంటేనే రౌడీలు చంపడానికి వచ్చారు అని చెప్పేసి ఇక జరిగిందంతా రాధమ్మతో చెబితే ఇక.